అలాగే మన గత ఐదు సంవత్సరాల నుండి కూడా మన గ్రామం రామ్మోహన్ రావు గారు మరియు నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా మన
బాబా ఇంకొంచెం విడదీయండి అది. రైట్, బ్యాక్ సైడ్ నుంచి పట్టుకోండి, వెనక్కండి బాబా, ఇట్లా పట్టు. పెద్దదే.
ఇద్దరు ఇద్దరు కలిసి చేసారు.
అన్న శాల్వా నీట్గా కప్పన్నా, శాల్వా నీట్గా ఓపెన్ చేసి నీట్గా కప్పు పెద్దన్న, నీట్గా ఓపెన్ చేసి.
అదే స్కూల్ దగ్గర సన్మానం దగ్గర ఉండదు కంపెనీ. సరే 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 సరే.
జయరాం మంచిగా ప్రేమలు చేయించాను జర మంచిగా గిఫ్ట్గా ఉంది.
అరే చిన్న రారా, ఫోటో దిగి రారా.
ఎప్పుడైనా పైసలు తీసుకోడు.
మన శ్రీనివాసరావు గారు సర్పంచ్గా అయిన దగ్గర నుంచి, అంతకుముందు పదవి లేకపోయినా మిత్రులుగా ఉన్న ఒక సర్పంచ్గా అనేక మార్లు మేము కలుసుకోవటం జరిగింది, మాట్లాడుకోవటం జరిగింది. సరే, తను ఒక పార్టీలో ఉన్నా ఏనాడు కూడా పార్టీ పరంగా ఎప్పుడూ మాట్లాడాల. ఎప్పుడు మాట్లాడినా ఏ పార్టీ పేరు తీయకుండా నా గ్రామం అభివృద్ధి, నా గ్రామంలో ఏ ఏ రోడ్లు కావాలా, ఏం కావాలా, ఎంతసేపు మాట్లాడినా ఇవే మాటలుండే కానీ మరి ఆ గ్రామంలో పరిస్థితి ఏంటి రాజకీయంగా అనేది ఏనాడు కూడా మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. అనేక మార్లు మేము ప్రాతినిధ్యాలు చేసినప్పుడు, హైదరాబాద్ పోయినప్పుడు కూడా ఎప్పుడు గ్రామ రాజకీయం సంగతి మాత్రం మాట్లాడేవాళ్ళు కాదు. నేనే అప్పుడప్పుడు అడిగేవాడిని, ఏంటేమన్నా ఊర్లో ఏమన్నా రాజకీయం ఉన్నదా అంటే, ఏ ఏముంటుంది సార్, అవన్నీ మా ఊళ్ళేనో ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోవద్దు, మన పని ఏదో మనం చేయాలా, మన గ్రామ అభివృద్ధి ఏదో మనం చేయాలా అని ఇదే ఆలోచనతోటే వాళ్ళు మాట్లాడేవాళ్ళు కానీ వేరే రకంగా ఎప్పుడు మాట్లాడలే. ఏదేమైనా ఆయన పదవీ కాలంలో కొన్ని మంచి పనులు చేయడానికి ఆయనకు అవకాశం వచ్చింది. అదేవిధంగా గ్రామ అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు తీసుకురావటం కూడా జరిగింది, దాన్ని సద్వినియోగం చేయటం కూడా జరిగింది.
మెంబర్స్ అందరూ కలిపి మళ్ళీ పెద్దవాళ్ళు అందరూ కూడా మనకి సహకరించడం వలన రోడ్లు వేసాము, మోరీలు కట్టాము, రైతు వేదిక కట్టుకున్నాము, జీపీ బిల్డింగ్ కట్టాము, శ్మశాన వాటికలు కట్టాము. మనం ఇన్ని పనులు చేయగలిగాము అంటే మన ఊర్లో అందరి సహకారం మనకు ఉండబట్టి మనం ఈ పనులన్నీ చేయగలిగాము. మన ఒక్కళ్ళ గొప్ప కాదు అది.
ఇది మా ప్రతి నంబర్కి కూడా నేను పేరు పేరున మా మళ్ళీ మా సెక్రటరీ మేడం గారికిను మరియు మా సలీం, ద్రౌపదిబాయి, సాయిలు వీళ్ళందరికీ కూడా నేను ఈ సభాముఖంగా కృతజ్ఞత చెప్పు చెప్తున్నాను. నేను ఈ పనులు చేసిలో ఎవరికన్నా ఇబ్బంది పెట్టుంటే కూడా నన్ను క్షమించండి. ఎందుకంటే తప్పని పరిస్థితుల్లో వర్క్ చేసేప్పుడు ఎవరైనా ఇబ్బంది అయితే అయ్యి ఉండొచ్చు, కానీ నేను కావాలని ఏం చేయలేదు. ఇదన్నీ ఏ ఒక ఊరు మంచిగా ఉండాలి, మనం బాగా పనిచేయాలా మంచిగా, దీనికోసమే మేము ఏమైనా అని ఉంటే క్షమించండి. ఇక్కడికి వచ్చి వచ్చినందుకు మీ అందరికీ ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాను.